Hi friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సునీంద్రాణి. ఈరోజు మళ్ళీ మీ ముందు రావడం జరిగింది. ఏంటంటే మనకి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏదైతే ఉందో ఇందులో కొన్ని నోటిఫికేషన్స్ అనేవి ఇవ్వడం జరిగింది కదా. వాటిలోనూ కొన్ని తప్పులు దొర్లాయి. ఏవి? ప్రస్తుతం రోస్టర్ పాయింట్ల పైన తప్పులుగా సూచించడం అనేది జరిగింది అని చెప్పడం అనేది జరిగింది. అయితే ఇది ఈ కేసెస్ అనేవి చాలా వరకు వేయడం కూడా జరిగింది, మనం చాలా వరకు చూసాం. అందులో గ్రూప్ టూ ఒకటైతే ఇప్పుడు ప్రజెంట్ ఇంకొకటి ఏంటంటే గతంలో వేసిన కేసునే ఇది అసిస్టెంట్ కన్జర్వేటివ్ ఆఫ్ ఫారెస్ట్ ఈ యొక్క పోస్టులకి ఈ రోస్టర్ పాయింట్స్ పైన కేసు కూడా వేయడం అనేది జరిగింది. ఇది కూడా అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ ఈరోజు జరిగింది ఏంటి, I mean నిన్న మనకి జరిగిందేంటి అని అనుకున్నట్లయితే ఎవరైతే పిటిషనర్స్ ఉంటారో వారు ఒకటి అడగడం కూడా జరిగింది. ఇంకొక విషయం రోస్టర్ విషయమే కాకుండా ఇంకొక విషయం కూడా దీనిపైన వేయడం అనేది జరిగింది. ఏమన్నారు అంటే ఏంటి, ఇక్కడ ఇంగ్లీష్ మీడియంలో మాత్రమే జనరల్ స్టడీస్ పేపర్ అనేది మీరు కండక్ట్ చేస్తున్నారు, ఈ యొక్క పేపర్ అనేది తెలుగు మీడియంలో కూడా మనకి మాకు అందించాలి అని చెప్పేసి ఇవ్వడం వారు తెలియజేయడం అనేది జరిగింది హైకోర్టులో. అయితే ఇక్కడ వీరు ఏదైతే ఉన్నారో న్యాయస్థానం ఈ ఒక్క అంశాన్ని మాత్రమే పరిగణలోకి తీసుకొని దీనిని కొట్టివేయడం అనేది జరిగిందండి. కానీ రోస్టర్ పాయింట్స్ పైన వేసేటటువంటి కేసు ఏదైతే ఉందో ఈ కేసు మాత్రం అలాగే కంటిన్యూ అవుతూ ఉన్నది. ఇది ప్రధానంగా మనకి అసిస్టెంట్ కన్జర్వేటివ్ ఆఫ్ ఫారెస్ట్ ఈ కేసులో ఈ పోస్ట్స్ అనేవి వి ఈ నోటిఫికేషన్ పైన కోర్టులో సదరు అభ్యర్థులు కొంతమంది వేసినటువంటి పిటిషన్కి ఇచ్చినటువంటి వివరణ. కానీ రోస్టర్ పాయింట్స్ మీద మాత్రం అదే విధంగా ఉన్నది, అది మాత్రం క్లియర్గా పెట్టుకోండి. ఈ ఇది వరకే మనకి రోస్టర్ కేసులో నోటిఫికేషన్ అనేది కొట్టివేయబడి కొత్త నోటిఫికేషన్ కూడా ఇవ్వాల్సిందిగా కోర్టు వారు ఆదేశించారు. చూడండి, కొత్త నోటిఫికేషన్ కూడా ఇవ్వాల్సిందిగా కోర్టు వారు ఆదేశించారు. కానీ ఓకేనా, ఇక్కడ మనకి ఇందాక చెప్పినట్టే ఇది మాత్రం రద్దు చేశారు. దేన్ని ఇంగ్లీష్ మీడియం, అదేవిధంగా తెలుగు ఇంగ్లీష్ మీడియంల గురించి వచ్చేటటువంటి సంభాషణ ఏదైతే ఉందో వాటిపై వేసేటటువంటి పిటిషన్ ఏదైతే ఉందో దాన్ని మాత్రం కంప్లీట్గా అయితే కొట్టివేయడం అయితే జరిగిందండి. ఇది ఈరోజు మనకి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కోర్టు కేసులో ప్రధానంగా వెలువడినటువంటి ఒక అప్డేట్ అనమాట. ఇది అందరికీ తెలుసుకోవాలి, ఓకే, తెలుసుకోవాలి అని చెప్పేసి మాత్రమే నేను చెప్పడం జరిగింది. నెగిటివ్ కామెంట్ చేసే వారికి మనం ఏం చేయలేం. ఇంకోటి, నేను కూడా కామెంట్ బాక్స్ ఆఫ్ చేస్తున్నాను, ఎందుకనంటే నాకు తగిన సమయం అనేది లేదు. ఇప్పుడు ప్రజెంట్ మీకు వివరణ ఇచ్చేటటువంటి అవసరం అయితే లేదు. ఎవరైతే నా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వరకు మాత్రమే. ఇంకొకటి కూడా ఇందులో మీకు చెప్పదలుచుకున్నాను. ఏంటి అని అంటే, గడిచిపోయినటువంటి ఎగ్జామ్స్ అనేవి అవి అలానే ఉంటాయి. తర్వాత అంటే ఎగ్జామ్స్ అయిపోయినాయి, దాని గురించి మీకు కోర్టు ఎటువంటి తీర్పులు ఇస్తుందా అని చెప్పేసి వెయిట్ చేయనంత అవసరం అయితే లేదు. నాకు వచ్చినటువంటి ఫోన్స్ బట్టి కూడా చెప్తున్నాను, చాలా వరకు ఎవరైతే ఉంటారో అభ్యర్థులు వారు నాకు కాల్ చేయడం అనేది జరిగింది. వారు ఏం చెప్పారు అని అంటే, సార్ ఏంటి నోటిఫికేషన్ పరిస్థితి అని అడిగినట్లయితే నేను మాత్రం ఒకటే చెప్పాను. ఏం చెప్పాను అంటే, కోర్టు ఆ కేసులు అనేవి అలా నడుస్తూనే ఉంటాయి, అది ఎప్పటికీ ఏ విధంగా ఉంటుందనేది కూడా మనకి క్లియర్గా తెలియదు. ఇదంతా కూడా గౌరవ న్యాయమూర్తి పైన ఆధారపడి ఉంటుంది అని కూడా క్లియర్గా చెప్పడం అనేది జరిగింది. వారికి కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఏ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము అని అంటే, మీరు కానీ క్లియర్గా వన్ నైంటీ అదేవిధంగా two hundred, two ten, two twenty ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా you can go through for C P T. Okay, ఈ యొక్క కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్కి సన్నద్ధమవ్వండి అని చెప్పేసి చెప్పడం అనేది జరిగింది. కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్కి నేర్చుకోవడం వలన ప్రయోజనమే తప్ప నష్టం లేదు చెప్తున్నా. ఇందులో ఇప్పుడు నేర్చుకున్నట్లయితే ఫ్యూచర్లో ఇప్పుడు నేర్చుకున్నట్లయితే ఫ్యూచర్లో అయినా సరే ఈ నోటిఫికేషన్ అయినా సరే ఉపయోగపడవచ్చు, లేకపోతే ఫ్యూచర్ నోటిఫికేషన్కైనా ఉపయోగపడవచ్చు. ఇది ఫైనల్గా మీకు ఇచ్చేటటువంటి అప్డేట్. అది అది కూడా ఒక కొత్త విషయాన్ని కూడా మీకు ఇవ్వడం అనేది జరిగింది. సో దీన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ప్రిపరేషన్ అనేది ఎక్కడ ఆపకూడదు, ఆపకుండా మీ యొక్క ప్రిపరేషన్లో కంటిన్యూ, మీ యొక్క ప్రిపరేషన్ని కూడా కంటిన్యూ చేయండి, చేస్తూనే ఉండండి. ఇలా ఈ మీకు ఉద్యోగం వచ్చినంత వరకు కూడా మీ అందరికీ సపోర్టివ్గానే ఉంటాను నేను. ఓకేనా? Thank you and thank you very much. All the very best.